నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలోని డోన్ హెడ్ క్వార్టర్లో కేంద్రీయ విద్యాలయం రావడం అనేటువంటిది ఈ యొక్క శుభ పరిణామం. తర్వాత ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం ఏదైతే డోన్లో ఉందో, ఈ కేంద్రీయ విద్యాలయం ఎన్నో తరగతి నుండి ఎన్నో తరగతి వరకు క్లాసులు స్టార్ట్ కాబోతా ఉన్నాయి. తర్వాత ఈ యొక్క విద్యార్థులు చేర్చుకోవడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి అని అడిగి తెలుసుకోవడానికి ఇక్కడ మనకు దగ్గర ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం సార్. నమస్కారం. నేను
సార్, ఇప్పుడు డోన్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మామూలుగా అయితే జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండాల్సినటువంటి CBS school కొంతమంది సరే ఏదైనా ఏది ఏమైనా కానీ ప్రభుత్వం వారు జాయిన్ చేయడం ఇక్కడ రావడం జరిగింది. తర్వాత ఈ యొక్క CBSలో చేర్పించడానికి ఇక్కడ ఎన్నో తరగతి నుండి ఎన్నో తరగతి వరకు ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత ఈ యొక్క క్లాసులలో అంటే ఎంతమంది ఉండబోతున్నారు, తర్వాత ఈ కేటగిరీస్ ఏమి, దీని యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సార్ మొత్తం.
Thank you sir. Kendriya Vidyalaya దోన్లో 2025-26 academic ఇయర్కి 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు క్లాస్ 1 టు క్లాస్ 5 ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ క్రమంలో ప్రతి తరగతికి 40 మంది విద్యార్థులను చేర్చుకోవడం జరుగుతుంది. భారత ప్రభుత్వం కేంద్రీయ విద్యాలయ సంఘటనను నిర్దేశించినటువంటి నియమ నిబంధనల ప్రకారం, అంటే మొదటి ప్రాధాన్యతలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, డిఫెన్స్ ఎంప్లాయీస్కి, రెండవ ప్రాధాన్యతలో public sector, central government public sector ఎంప్లాయీస్కి, మూడవ క్రమంలో స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, నాలుగో క్రమంలో స్టేట్ గవర్నమెంట్ నాన్ ట్రాన్స్ఫరబుల్ ఎంప్లాయీస్కి, ఐదవ క్రమంలో ఇతరులు అందరికీ ఈ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. భారత ప్రభుత్వం నిర్దేశించినటువంటి రిజర్వేషన్స్ అన్నీ కూడా ప్రాధాన్యత క్రమంలో కేటగిరీ 1, కేటగిరీ 2, 3, 4, 5 ఇప్పుడు చెప్పిన విధంగా SC, ST, OBC అనేటువంటి రిజర్వేషన్ కార్యక్రమం అమలు చేయడం జరుగుతుంది. ఈ అడ్మిషన్ ప్రక్రియ నిన్న అంటే 29/8/25 ప్రారంభమయ్యి 8/9/25 అంటే 8 సెప్టెంబర్ 2025కి అడ్మిషన్స్ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. లాస్ట్ డేట్ 8/9/25 అని తెలియపడడం జరుగుతుంది. 3 గంటల వరకు తప్పక అందరిని అడ్మిషన్ తీసుకుంటాం. మన కలెక్టర్, నంద్యాల డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఈ డ్రా ఆఫ్ లాట్స్ని 11వ తారీఖు నాడు ఈ విద్యాలయ ప్రాంగణంలో చేయడం జరుగుతుంది.
సార్ ఇంకోటి, ఈ కమిటీ అంటే ఈ పొలిటికల్ లీడర్స్ సంబంధించినటువంటి కమిటీ ఉంటుందా? ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి కలెక్టర్ గారు లేకపోతే ప్రభుత్వ అధికారులే ఉంటారా? దీనిలో ఎమ్మెల్యే గారు కూడా ఆ కమిటీలో ఉంటారా?
ఇది కేంద్రీయ విద్యాలయ KVS admission guideline ప్రకారము చైర్మన్ నియమించబడినటువంటి నామినీ చైర్మన్ మరియు విద్యాలయ సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్, నెక్స్ట్ ఒక పేరెంట్ ఎస్సీ ఎస్టీ తాలూకు ఒక పేరెంట్ ఈ కమిటీలో నియమించడం జరుగుతుంది. ఈ కమిటీకి మొట్టమొదటిగా కర్నూలు మన నంద్యాల డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి అప్రూవల్ అయిన తర్వాత ఆవిడ ఆ యొక్క కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ అడ్మిషన్స్ డ్రా జరుగుతుంది.
తర్వాత ఇంకోటి సార్, ఇప్పుడు ఈ ఎన్ని కిలోమీటర్ల లోపల ఉండాలి, ఎన్ని కిలోమీటర్ల దూరంలో విద్యార్థిని విద్యార్థులను ఇక్కడ చేర్పించబోతారు కదా, ఈ డిస్టెన్స్ ఏంది?
ఆర్టీ యాక్ట్ ప్రకారంగా, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారంగా class 1 admission any RT act ప్రకారంగా తీసుకున్నటువంటి అడ్మిషన్స్కి స్పెషల్గా 8 కిలోమీటర్ల రేడియస్ ఉండాలి. దీనికి గుర్తింపుగా, రెసిడెన్షియల్ ప్రూఫ్ గుర్తింపుగా ప్రభుత్వము నియమించే, ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి, ప్రభుత్వం జారీ చేసిన ఏ సర్టిఫికెట్ అయినా అనుమతించడం జరుగుతుంది. Example Aadhaar card, election ID, next bank statement కానీ, బ్యాంక్ ప్రూఫ్ కానీ, ఈ ఇన్కమ్ ట్యాక్స్ ట్యాక్స్ బుక్ కానీ ఏదైనా సరే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇచ్చినటువంటి రెసిడెన్స్ ప్రూఫ్ చెల్లుతుంది. ఆర్టీ యాక్ట్ ప్రకారంగా క్లాస్ 1కి 8 కిలోమీటర్ల పరిధిలో ఉండాలి.
సార్ ఇంకోటి ఏంటంటే అప్పటి ప్రభుత్వంలో ఇది కట్టించడం అంటే సెంట్రల్ సిలబస్ కేంద్రీయ విద్యాలయం కట్టించిన తర్వాత ఆ యొక్క రూల్స్ ఏంటంటే 8వ తరగతి వరకు దీని కెపాసిటీని కట్టారు. కానీ ఇప్పుడు 5వ తరగతి వరకే స్టార్ట్ అయింది కదా సార్, ఏమది నెక్స్ట్ ఏమన్నా స్టార్ట్ అయితే ఎట్లా ఏమన్నా ఐడియా?
ఇది 25-26 సంవత్సరానికి ఓన్లీ క్లాస్ 1-5 ఉంటుంది. క్లాస్ 1 to 5th class వరకు జరుగుతుంది. నెక్స్ట్ అకాడమీ అలాగే 26-27కి 6th class upgrade జరుగుతుంది ఆటోమేటిక్గా. అదేవిధంగా 27-28 7th class, ఇలా ఒక్కొక్క సెక్షన్ అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది.
తర్వాత ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు ఒక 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 క్లాస్కు ఒకటే సెక్షన్ పెడితే ఇప్పుడు ఒక ఈ ప్రాంతంలో పెట్టిన తర్వాత ఒక 40 మంది క్లాస్ అంటున్నారు, 40 మంది కావచ్చు, 30 మంది కావచ్చు. ఒక క్లాస్లో 40 మంది ఒకటే సెక్షన్ పెట్టడం వల్ల ఏమైతుందంటే ఇక్కడ కాంపిటీషన్ ఉంటుంది. ఇప్పుడు 8 కిలోమీటర్స్ బిలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం తెచ్చి ప్రూఫ్ పెడతారు. దానిలో ఇంకోటి ఏంది, ఇంక్లూడ్ అంటే ఒకటే క్లాస్లో 2 సెక్షన్లు పెట్టాలనేది కూడా ఉంది కదా సార్, అది ఏమన్నా స్టార్ట్ చేయబోతారా ఏమన్నా?
అది మా కేంద్రీయ విద్యాలయ సంఘటన రీజనల్ ఆఫీస్ డిప్యూటీ కమిషనర్ వారు తగు చర్యలు తీసుకుంటారు. అదంతా అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్ సార్. అది మా డిప్యూటీ కమిషనర్ గారు అన్నీ చూస్తూ ఉంటారు సార్. దాని గురించి
సార్ ఇంకొకటి ఏంటంటే మా ఛానల్ ద్వారా కోరుకునేది కూడా ఈ ఏరియాలో ప్రధానంగా ప్రధాన బ్యాక్వర్డ్ ఏరియా, ఖచ్చితంగా ఇది మీరు ఒక రికమెండ్ చేస్తూ పంపిస్తారని కూడా, అంటే క్లాస్ ఒకటే క్లాస్లో ఏ సెక్షన్ బి సెక్షన్ ఉండేటట్లు అని కోరుతా ఉన్నాం సార్.
అది మా డిప్యూటీ కమిషనర్ గారితో మాట్లాడతాను. ఎక్కువ మాట్లాడి వారు ఏ విధంగా చెప్తే మేము ఆ విధంగా నడుచుకోవాల్సి వస్తుంది. అది ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది అంతా సార్. అది మా చేతుల్లో ఏముంది సార్ అడ్మినిస్ట్రేటివ్.
ఎస్, ఇప్పుడు మనం సార్ గారు చెప్పినట్లు ఈ యొక్క ఏదైతే కేంద్రీయ విద్యాలయం ఉందో, తరగతుల విషయానికి వస్తే అప్గ్రేడ్ అయికుంటూ ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంది. తర్వాత upgrade next year, next year ఒక తరగతి పెరుగుకుంటూ ఎయిత్ క్లాస్ వరకు ఆ రకంగా పోతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే 8 కిలోమీటర్స్ బిలో ఉన్నటువంటి వాళ్ళు దీనికి ఎలిజిబుల్. తర్వాత ఈ యొక్క వీళ్ళ రూల్స్ ఇప్పుడు మనకు సార్ చెప్పినట్లు, అంతేకాకుండా ఇక్కడ 8 కిలోమీటర్స్ బిలోలో ఎనీ గవర్నమెంట్ ప్రూఫ్ తెచ్చినటువంటి వాళ్ళే అర్హులు అని చెప్తా ఉన్నారు. తర్వాత ఈ ప్రాంతంలో ఈ యొక్క స్కూల్ని అర్హులైన వారు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అంటా ఉన్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Dhone Kendriya Vidyalaya.